శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఉప్పు దీపం వెలిగించడం ఎంతో మంచిది. ఆ దీపాన్ని ఎలా, ఎప్పుడు వెలిగించాలి, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. శుక్రవారం రోజు ఈ ఉప్పు దీపాన్ని వెలిగించాలి. అందుకోసంగా మనం రెండు పెద్ద ప్రమిదలు కావాల్సి ఉంటుంది. మొదటిగా లక్ష్మీదేవి పటాన్ని కానీ ప్రతిమని కానీ శుభ్రపరచుకొని బొట్టు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో ఐశ్వర్యం నిలవాలంటే ఈ ఐశ్వర్య దీపం లేక ఉప్పు దీపాన్ని ఒకసారి పెట్టి చూడండి. మీ సమస్యలన్నింటికీ పరిష్కారం లభించవచ్చు. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టేది. సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్లు ఖర్చయిపోతుందని బాధపడే వారికి ఇది ఒక చక్కని పరిష్కారం. ఈ నియమాలు పాటిస్తూ ఐశ్వర్య దీపం పెట్టారు అంటే ఐశ్వర్యం మీ ఇంట్లోనే ఉంటుంది, మీ కష్టాలు తొలగిపోతాయి అని భక్తుల నమ్మకం. కానీ అమ్మకి మనకి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో అన్నీ తెలుసు కదా. మనం ఐశ్వర్యం కోసము డబ్బు కోసము కాకుండా నాలోని కామ క్రోధ మద మోహ మాత్సర్యాలను తగ్గించు తల్లి అనుకోవడం ఉత్తమం అని నా అభిప్రాయం. నిత్యం దీపారాధనలో ఉపయోగించేటటువంటి చిన్న ప్రమిదలు కాకుండా చాలా పెద్ద సైజులో ఉండే ప్రమిదలు రెండు తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఒకటే తీసుకున్నానండి, రెండోది దొరకకపోవడం వల్ల కింద ప్లేట్ పెట్టాను. ఆ రెండింటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ రాసిన తరువాత నేల మీద ముగ్గు వేసి, చిన్న ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గు పైన ఆ రెండు ప్రమిదలను ఒకదానిపై ఒకటి ఉంచాలి. అలా రెండు ప్రమిదల్ని శుభ్రం చేసుకున్న తరువాత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముగ్గు పైన ఉంచవలసి ఉంటుంది. ఆ తర్వాత ఆ తరువాత పావు కిలో రాళ్ల ఉప్పుని ఆ పెద్ద ప్రమిదలో ఉంచాలి. రాళ్ల ఉప్పు ఎందుకు అంటే రాళ్ల ఉప్పు ఎంతో శక్తివంతమైనటువంటి అనేక దోషాలను తొలగిస్తుంది. అందుకే మనం రాళ్ల ఉప్పుని వాడుతాం. ఈ రాళ్ల ఉప్పుని ఆపై ప్రమిదలో వేసి ఉప్పు మీద పసుపు కుంకుమ కూడా చల్లాలి. ఆ తర్వాత ఇప్పుడు చిన్న రెండు ప్రమిదల్ని తీసుకోవాలి. ఆ ప్రమిదల్ని కూడా శుభ్రపరచుకొని పసుపు కుంకుమ రాసి ఆ ప్రమిదలలో నూనె కానీ నెయ్యి కానీ వేసి రెండు ఒత్తులు, కొంతమంది మూడు ఒత్తులని కూడా చెప్తారండి. నేనైతే మూడు ఒత్తుల్ని వాడుతున్నాను. మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా జతపరిచి ఆ ప్రమిదల్లో ఉంచుకోవాలి. చిన్న సైజు ప్రమిదల్లో ఉంచుకోవాలి. కొంతమంది కొన్ని రకాలుగా చెప్తున్నారు. నేను విన్న దానిలో మొదటి చిన్న ప్రమిదలో అక్షంతులు ఉంచి దానిపైన రెండో చిన్న ప్రమిద పెట్టి దాంట్లో మూడు ఒత్తులు ఉంచి నూనెతో కానీ నెయ్యితో కానీ దీపాన్ని వెలిగించాలి అని విన్నాను. అలా వెలిగించిన తరువాత ప్రమిద చుట్టూ పువ్వులని ఉంచాలి. ఈ ప్రమిదని Lakshmi అమ్మవారి ముందు పెట్టి కనకధారా స్తోత్రము, Lakshmi అష్టోత్తరము చదువుకోవాలి. ఇది ఉప్పు దీపాన్ని వెలిగించేటటువంటి ప్రక్రియ. అలా కనకధారా స్తోత్రము, Lakshmi అష్టోత్తరము, అష్టలక్ష్మి స్తోత్రము చదివిన తరువాత పండ్లు కానీ, పాలు కానీ, పటికీ బెల్లం కానీ, కొబ్బరికాయ కానీ ఏదైనా నివేదన పెట్టి శ్రీ Lakshmi వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని మీరు ఏ కష్టం నుంచి బయటపడాలి అని కోరుకుంటున్నారో కోరుకోవాలి. కానీ అలా కోరుకోకుండా స్వామి ఇచ్చిన దానితో, అమ్మ ఇచ్చిన దానితో సంతృప్తి చెందడం అన్నది మంచిది.
అమ్మకి అయ్యకి మనకి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో, ఎందుకు పోతుందో ఎందుకు నిలవట్లేదో అన్నీ తెలుసు కదా. అందుకని ఇదండి ఉప్పు దీపం యొక్క లేక ఐశ్వర్య దీపం యొక్క విశిష్టత. ఇలా ఉప్పు దీపాన్ని ప్రతి శుక్రవారం ఏడు శుక్రవారాలని పదకొండు శుక్రవారాలని కోరుకున్న కోరిక తీరాలి అని చేస్తారు భక్తులు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.